ప్రతి మహిళ ఆరోగ్య మహిళా సేవలను వినియోగించుకోవాలని, గర్భిణీ మహిళలకు, బాలింతలకు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వం అందించే పౌష్టిక ఆహారాన్ని తప్పకుండా తీసుకోవాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. శుక్రవారం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కరీంనగర్ రూరల్ ఆధ్వర్యంలో చిన్నముల్కనూర్ అంగన్వాడీలో ఏర్పాటు చేసిన శుక్రవారం సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై సభ విశిష్టతను ప్రజలకు వివరించారు. గర్భిణీలు, బాలింతలు రక్తహీనత లేకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి, ముర్రుపాలు, తల్లిపాల ప్రాముఖ్యత గురించి, ఆరోగ్య లక్ష్మి కార్యక్రమం తదితర వాటిపై పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. జిల్లా సంక్షేమ అధికారిణి మార్త సరస్వతి, జిల్లా వైద్యాధికారిణి సుజాతలు మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలు, మహిళలందరూ ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని, సీజనల్ గా వచ్చే వ్యాధులపైన జాగ్రత్త వహించాలని వివరించారు. జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో పనిచేసే అన్ని శాఖల వారు వారి యొక్క ఆవశ్యకతను తెలియజేసినారు. అనంతరం ముల్కనూర్ మోడల్ స్కూల్లో కలెక్టర్ సందర్శించి విద్యార్థులతో మాట్లాడారు. విద్యార్థులతో కలిసి పాఠశాల ఆవరణంలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో మండల special officer Srinivas, CDPO Srimathi, MPDO Khaja Moinuddin, tahsildar Ramesh, MPO Rajasekhar Reddy, ICDS supervisor Ramadevi, Poshan Abhiyan జిల్లా కోఆర్డినేటర్ నాగరాజు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలో మహిళా గ్రూప్ కార్యకర్తలు, గర్భిణీలు, బాలింతలు, గ్రామ సభలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో.
అంగన్వాడీకి వస్తే కానీ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వస్తే మీరు ఫ్రీగా తీసుకుంటారు. అదే విధంగా పిల్లలు అయిన తర్వాత కూడా మీరు 6 నెలల, కనీసం 6 నెలలు అంటున్నా, ఎందుకంటే 1 సంవత్సరం వయసు వరకు మీరు తప్పకుండా పిల్లలకి తల్లి పాలు ఇవ్వాల్సిందే. దాంట్లో మొదటి 6 నెలల ఓన్లీ తల్లి పాలు మాత్రమే ఇవ్వాల్సిందే. నీళ్ళు కూడా ఇవ్వకూడదు, ఓకే, తేనె కూడా ఇవ్వకూడదు, బెల్లం కూడా ఇవ్వకూడదు, ఏది ఇవ్వకూడదు, ఓన్లీ తల్లి పాలు ఇవ్వాల్సిందే. పాలు ఎక్కడి నుంచి తయారవుతుంది? బ్లడ్ నుంచి. వెరీ గుడ్. బ్లడ్ నుంచి, రక్తం నుంచి తయారవుతుంది. కాబట్టి రక్తంలో ఒకవేళ పోషకాహారం ఏమీ లేకుండా ఉంటే మీ తల్లి ఇచ్చిన తల్లి పాలు కూడా వేస్ట్. మీరు ఇంత కష్టపడుతున్నారు కానీ మీరు కడుపులో బిడ్డ ఉన్నప్పుడు చాలా కష్టపడతారు. ఎందుకు? బిడ్డ బాగానే ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని అనుకొని అది వాంతి వచ్చినా ఐరన్ టాబ్లెట్ మింగేస్తున్నారు. పిల్లలు బయటకి వచ్చినాక ఏమనుకుంటారు? ఏమీ అవసరం లేదు, మేము సన్నగా ఉన్నా, మేము నీరసంగా ఉన్నా పర్వాలేదు, పిల్లల్ని మంచిగానే చూసుకుంటాం. ఎట్లా చూసుకుంటారు?
మీకు రక్తహీనత ఉన్నప్పుడు మీరు పాలు ఇచ్చినా కూడా ఈ పాలు నీళ్ళు లాగానే, ఏమి లాభం ఉండదు. కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత కూడా 6 నెలల తప్పకుండా ఐరన్ కాల్షియం టాబ్లెట్స్ తీసుకుంటూ ఉండాలి. అర్థమైందా? దాంట్లో ఏ రకంగా కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఇంకా రెండో విషయం ఏంటంటే ఆరోగ్య మహిళా క్లినిక్ ఉంటుంది. ఇక్కడ అంతకన్నా దగ్గర ఏముంటుంది? చిగురు మామిడిలో ఉంటుంది. సో ఎంతమంది వెళ్ళారు ఆరోగ్య మహిళా క్లినిక్? అమ్మ చెప్పండి, మీకు చాలా తెలుసు, చెప్పండి. ఏ ఏ వారంలో, అంటే వారంలో ఏ రోజు వెళ్ళారు? ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు ఎవరు? 72 మంది వెళ్ళారు. ఓకే, సో ఫ్రైడే అంటే మంగళవారం గురువారం చేస్తారు, 2 రోజులు చేస్తారు. సో మేబీ గురువారం పోయి ఉండొచ్చు. కానీ అందరికీ ఆరోగ్య మహిళా క్లినిక్ ఉంటుంది. సో అక్కడ చేసిన సుమారు ఒక 50 రకాల టెస్టులు చేయగలుగుతారు, బ్లడ్ టెస్ట్, అన్ని టెస్ట్. కనీసం 6 నెలలు అంటున్నా, ఎందుకంటే 1 సంవత్సరం వయసు వరకు మీరు తప్పకుండా పిల్లలకి తల్లి పాలు ఇవ్వాల్సిందే. దాంట్లో మొదటి 6 నెలల ఓన్లీ తల్లి పాలు మాత్రమే ఇవ్వాల్సిందే, నీళ్ళు కూడా ఇవ్వకూడదు. ఓకే, తేనె కూడా ఇవ్వకూడదు, బెల్లం కూడా ఇవ్వకూడదు, ఏది ఇవ్వకూడదు, ఓన్లీ తల్లి పాలు ఇవ్వాల్సిందే. పిల్లలకి మాట్లాడమని చెప్పడం జరిగింది, అంటే ముగ్గురికి మాట్లాడమని చెప్పడం జరిగింది. ముగ్గురులో ఇద్దరు అంగన్వాడీ గురించి చెప్పారు, వాళ్ళ పాప వయసు గురించి చెప్పారు, పాప పేరు ప్రజ్ఞశ్రీ అని కూడా చెప్పారు. తను ఒక్కటే సెంటెన్స్ చెప్పింది, 10 వాక్యాలలో ఒకటే వాక్యం చెప్పారు, నా ఆరోగ్యం మంచిగానే ఉంది అనేది. మిగతా 9 అంగన్వాడీ గురించి చెప్పారు, మీ పాప గురించి చెప్పారు, మీరు కూడా అదే చెప్పారు. ఓన్లీ ముగ్గురులో మన పంచాయత్ సెక్రటరీ గారు మాత్రం కొంచెం తన సొంత గురించి చెప్పింది. ఇదే సమస్య మనకి. ఎందుకు శుక్రవారం సభ పెడుతున్నామంటే, మహిళలకి ఎప్పుడైనా మీరు ఎలా ఉన్నారు అని చెప్తే బాగున్నాము, అంతా బాగానే ఉంది, మా భర్త బాగానే ఉన్నారు, మా అత్త బాగానే ఉంది, మా ఇంటి బాగానే ఉంది, మా పిల్లలు ఇది చేస్తున్నారు అదే చేస్తున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, చదువుతున్నారు, ABCD చెప్తున్నారు, అంగన్వాడీకి పోతున్నారు, అంగన్వాడీలో చక్కగా గుడ్డు పాలు ఇస్తున్నారు. కానీ ప్రశ్న ఏమిది, మీరే ఎలా ఉన్నారు? ప్రపంచం అన్ని ముచ్చట చెప్పారు కానీ మీ గురించి మీరు చెప్పలే. అందుకే మీ గురించి మాట్లాడడానికి, ఎంతమంది ముందు మాట్లాడడానికి మీ హక్కు, మీ ఆరోగ్యం మీ హక్కు, మీ